ఆమ్ ఆద్మీ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు Gurramkonda Sardar, Nellore rural assembly incharge మురళీకృష్ణలతో పాటు 100 మందికి పైగా ఆ పార్టీ కార్యకర్తలు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి సమక్షంలో కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కార్యక్రమాలకి ఆకర్షితులై వివిధ పార్టీలకు చెందిన నాయకులు తమ పార్టీలో చేరుతున్నారన్నారు. అన్ని వర్గాల వారు సామాజికంగా, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి జగన్ అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి మురళి గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయసాయి రెడ్డి గారి నాయకత్వం.
A Siddhu, Siddhu Ashwin Kumar, Ashwin Kumar, T Ravi, T Ravi.
ఈరోజు గుర్రంకొండ సర్దార్ నాయకత్వంలో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి 200 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందరూ కూడా వీళ్ళు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా చేరుతున్నారు. సందర్భంగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మన పార్టీలో చేరేటటువంటి ప్రతి ఒక్కరి బాగోగులు, వారి యొక్క సమస్యలు పరిష్కరించే బాధ్యత నెల్లూరు జిల్లాలో ఒక పార్లమెంటు సభ్యునిగా నేను తీసుకుంటానని సభాముఖంగా నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఎలక్షన్ టైంలో చాలామంది అటు జనసేన నుంచి కానీ, తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి విషయం. మనం గత 5 సంవత్సరాల కాలంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు, చేసినటువంటి అభివృద్ధి ప్రతి ఒక్క పేదవాడు, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు, అణగారినటువంటి వర్గాలు శతాబ్దాలుగా ప్రతి ఒక్కరూ కూడా మనకు ఒక మంచి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వచ్చింది. ఈరోజు ఈ యొక్క అణగారినటువంటి వర్గాలన్నీ కూడా గతంలో ఒక్క అవకాశాలన్నీ కూడా అగ్రవర్ణాలకే ఉన్నాయి. ఈరోజు పేదలకు, బడుగు బలహీన వర్గాలకు కూడా అగ్రవర్ణాలతో పాటు సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశాల్ని అటు రాజకీయంగా కానీ, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కల్పిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ పార్టీల నుంచి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నుంచి ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తామనని, ప్రతి ఒక్కరి కనీస అవసరాలు ఏదైతే ఉన్నాయో ఆ అవసరాలు, తినేదానికి ఆహారం, కట్టుకునేదానికి బట్టలు, ఉండేదానికి ఇళ్ళు, విద్య, వైద్యం, అన్ని విషయాల్లో కూడా ఎక్కడా ఎటువంటి లోపం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా కులాలకి మతాలకి అతీతంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా సుభిక్షంగా, రాష్ట్రం సుభిక్షంగా ఉండేలా, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో 24 నుంచి 29 వరకు తప్పకుండా వారి యొక్క మనోభావాలకు మేరకు, వారి యొక్క అభీష్టాల మేరకు, వారి యొక్క ఆశయాల మేరకు, వారి యొక్క అంచనాలకు ధీటుగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ.
ఈరోజు నెల్లూరు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడైన నేను పెద్దలు గురు సమానులు విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాకు సంబంధించిన అన్ని నియోజకవర్గాల క్యాడర్ అంతా కూడా ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. దయచేసి ఆమ్ ఆద్మీ పార్టీ క్యాడర్ అంతా కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవుతున్నాం. ఇక నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మీకు ఎన్నో కార్యక్రమాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. ఇక నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పెద్దల ఆశీస్సులతో ప్రజలందరికీ కూడా సేవ చేసే భాగ్యం దొరికినందుకు చాలా సంతోషిస్తా ఉన్నాం. నా ఆధ్వర్యంలో సుమారు ఈరోజు 200 నుంచి 300 మంది దాకా ఇక్కడ రావడం జరిగింది. అదే కాకుండా ప్రతి నియోజకవర్గంలో సంబంధించిన ఎమ్మెల్యేల దగ్గర ఈ సంబంధించిన మా నియోజకవర్గ ఇన్ఛార్జెస్ అందరూ కూడా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సంతోషకరమైన దినం మాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తా ఉన్నాం.
నేను ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మరి విజయసాయి రెడ్డి గారి ప్రోద్బలంతో మరి నెల్లూరులో నేను జాయిన్ అయ్యాను. మరి సిటీ మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. మరి అందరూ ఏకకంఠంతో మరి జగన్ గారికి మరి జగన్ గారు చేసే పనులన్నీ నచ్చి మేమందరం కలిసి జగన్ గారి సమక్షంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి అందరూ వచ్చి ఏక మనసుతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. నెల్లూరు జిల్లా మొత్తం విజయసాయిరెడ్డి గారికి మరి ఘన విజయం చేయాలని అందరూ కంకణం కట్టుకున్నారు. ఇక్కడ అందరూ వాళ్ళు చెప్పే మాటలు వింటుంటే చాలా సంతోషంగా ఉంది. మేము ఎట్టి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి గారిని మేము గెలిపించుకొని తీరుతామని మాకు చెప్పారు. ఇది ఎంతో సంతోషకరం.